ఒక భక్తురాలికి జీవితంలో కష్టాలే కష్టాలు. కూతురి వివాహం ఎప్పటికీ జరగదనిపించింది. కొడుక్కి ఉద్యోగం రాలేదు. ఇంట్లో ఎప్పుడూ అనారోగ్యం. ఆమె హృదయం భయంతో, బాధతో నిండిపోయింది. దేవాలయాలు తిరిగింది, ప్రార్థనలు చేసింది. ఏ పరిహారం చేసినా మార్పులేదు. ఒకరోజు ఆమె ఇంటి ముందు ఓ భిక్షగాడు ప్రత్యక్షమయ్యాడు. ఆమెను చూస్తూ నెమ్మదిగా అన్నాడు, మీ ఇంట్లోనే తరగని నిధి ఉంది, అంతులేని శక్తి ఉంది, దానిని ఎందుకు చూడలేకపోతున్నారు అని చెప్పి అతను వెనక్కి తిరిగి నడవసాగాడు. అతని మాటలు ఆమె హృదయంలో నాటుకుపోయాయి. కొన్ని రోజుల తరువాత ఆ భక్తురాలు కంచికి వెళ్ళి మహాస్వామి దర్శనం చేసింది. స్వామి ఆమెను చూస్తూ వినిపించకుండా అలా నవ్వి అడిగారు, భిక్షగాడు చెప్పిన మాటలు అర్థమయ్యాయా? అప్పుడే ఆమెకు తెలిసింది, ఆ భిక్షగాడే మహాస్వామి రూపం. స్వామి స్వయంగా తన ఇంటికి వచ్చి ఆశీర్వదించారని. ఆమె కన్నీరుతో తన బాధలు చెప్పింది. అప్పుడు మహాస్వామి ఇలా అన్నారు, నీ ఇంట్లో ఉన్న నల్ల తులసిని ఎందుకు పూజించడం లేదు? అది మహాశక్తి స్వరూపం. దానిని పూజించే ఇంటికి దుబంధాలు, దుష్టదృష్టి, రోగాలు చేరవు. ఆమె ఆశ్చర్యపోయింది. తన ఇంట్లో ఉన్న కృష్ణతులసి చెట్టును ఎప్పుడూ గమనించలేదు. స్వామి మాటలకు గౌరవంగా ప్రతిరోజూ ఆ తులసిని పూజించడం ప్రారంభించింది. కొన్ని నెలలు గడవకముందే ఆమె జీవితంలో అద్భుత మార్పులు జరిగాయి. కూతురి వివాహం సాఫల్యంగా జరిగింది. కొడుక్కి మంచి ఉద్యోగం లభించింది. అనారోగ్యం దారిమల్లింది. ఇంటంతా శాంతి, సంతోషం నిండిపోయింది. మహాస్వామి ఇచ్చిన చిన్న ఉపదేశమే ఆమె జీవితాన్ని మార్చేసింది. కృష్ణ తులసి ఇది సాధారణ మొక్క కాదు, ఇది దేవతల శక్తియే. ఇంట్లో ఉంటే బి నరదృష్టి తొలగిస్తుంది, ది దుష్ట శక్తులను దూరం చేస్తుంది, ఆరోగ్యాన్ని కాపాడుతుంది, సానుకూల శక్తిని నింపుతుంది, కుటుంబంలో శుభాన్ని నిలబెడుతుంది. మహాస్వామి చెప్పిన నిజం. దేవుడిచ్చిన గొప్ప బలం మన ఇంట్లోనే ఉంటుంది, మనకు తెలుసుకోవడమే ఆలస్యం. కృష్ణ తులసిని ప్రేమించండి, పూజించండి, రక్షించండి. అది మీ జీవితాన్ని కూడా మార్చేస్తుంది. ఓం నమఃశివాయ. ఓం శాంతి.